హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేను చిన్న చికెన్ కర్రీ పెట్టానండి. చూడండి ఎలా చేశానో ఏంటో అని. అందరికీ తెలిసిందే అండి. ఇప్పుడు యూట్యూబ్లో చూసి అందరు చేస్తున్నారు అనుకోండి. అందరూ ఏదో పెట్టానండి వీడియో. నా వీడియో ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే బాండీలో నూనె పోసి, నూనె పోసాక ఉల్లిపాయలు కొత్తిమీర వేసానండి. కొత్తిమీర ఉల్లిపాయలు వేగితే ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. వేసి ఉల్లిపాయలు వేసి బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చాక చికెన్ కర్రీ వేసుకున్నాయి. మగ్గనిచ్చాక అన్న ఉప్పు కారం నూనె వేసుకోవడం అందరికీ తెలిసిందే అనుకోండి. కొంచెం చిన్న డిఫరెన్స్గా చేశానండి, ఏమనుకోకండి, అందరికీ తెలిసిందే. నా చికెన్ కర్రీ కూడా అందరూ చూసి కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఎలా చేస్తున్నానో చూడండి. బాగా కలిపాక మా పిల్లలకి చికెన్ అంటే చాలా ఇష్టం అండి. ఈ మధ్యలో చికెన్ తినకూడదన్నారు. ఈ రెండు నెలల పట్టు మానేసామండి. మళ్ళీ అందరూ తింటున్నారు కదండి, మళ్ళీ మొదలెట్టామండి. పిల్లలు చికెన్ అయితేనే తింటారండి, మటన్ ఇష్టంగా తినరు కూడాని. మళ్ళీ చికెన్లో కాళ్ళు ఇలాంటి కాళ్ళు లెగ్ పీసులు అయితే బాగా తింటారండి. వాళ్ళకి ప్రత్యేకంగా లెగ్ పీసులు వేస్తారండి వాళ్ళ డాడీ. అందుకోసం చికెన్ వారంలో రెండు సార్ రెండు సార్లు అన్నా ఉంటుందండి మ్యాక్సిమం. ఆయన తెస్తారండి పిల్లలకి ఇష్టమని. చేపలు ఫిష్ ఎక్కువగా తింటామండి. తర్వాత ఇలాగా శుభ్రంగా కడుక్కొని వేసుకున్నానండి. అవి ఏంటి అనుకుంటున్నారా? గుండెకాయ, అదే చిన్న గుడ్లు ఉంటాయి కదండి, అవి అవి ముందుగా వేసి మనం కలిపేసాం అనుకోండి విడిపోతాయి కదా, విడిపోయి గరి అదే మంచిగా ఉండదండి. అందుకోసం మళ్ళీ అదే మగ్గాక వేద్దామని పక్కన పెట్టానండి. కొంచెం చికెన్ మగ్గాక అల్లం పేస్ట్ వేసేసానండి. అల్లం పేస్ట్ వేసాక మళ్ళీ మ మగ్గనిస్తే ముక్క మెత్తగా ఉడుకుతుందండి. అలాగా అల్లం పేస్ట్ బాగా కలిపేసి కొన్ని నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని మూత పెట్టేసి ఉడకనిస్తే చికెను ఎలాంటి చికెన్ అన్నా, నాటుకోడైనా పారం కోడైనా మా వాళ్ళు బొంత కోడైనా అల్లం పేస్ట్ వేసి కొన్ని నీళ్ళు వేసుకొని వాటర్ వచ్చేస్తుందిలేండి, చికెన్లోంచి వాటర్ వచ్చేస్తుంది. వచ్చేసైనా మళ్ళీ వచ్చేసాక అల్లం పేస్ట్ వేసుకొని ఒకసారి మూత పెట్టి కొంచెం అల్లం పేస్ట్ మగ్గాక కొన్ని నీళ్ళు వేసుకోవాలి. చూసారా, ఇగో నీళ్ళు వేసుకున్నాక మగ్గాక మళ్ళీ పసుపు వేసాను. పసుపు వేసి కలిపాక కారం వేసాను. కారం వేసి ఉప్పు వేసి మళ్ళీ నీళ్ళు వేసాను. అలా టేస్ట్ దాంట్లోనే ఉంటుందండి. ముక్క మంచిగా ఉడుకుతుంది. మన కుక్కర్లోని గట్ట వేయక్కర్లేదండి. ఇది నాటుకోడి మాంసం అండి. ఇలాగా కలిపేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి నీళ్ళేసి నీళ్ళు ముక్క ములిగే వరకు నీళ్ళు వేయాలండి. అలా రెండు సార్లు వేసుకున్నాక ముక్క మెత్తగా ఉడుకుతుందండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, అవి ఉప్పు కారం వేసాక గుండెకాయ ముక్క గట్ట ఉంది కదండి, అవి అప్పుడు వేసానండి. అవి వేసి ఉప్పు వేసి కొంచెం నీళ్ళు వేసి కలిపేసి మూత పెట్టి ఉడకనిచ్చానండి ఒక ఐదు నిమిషాలు. బాగా ఉడికిపోయిందండి. చాలా మెత్తగా ఉడికిపోయింది. పళ్ళు లేని వాళ్ళు కూడా లెగ్ అదే కాలు లెగ్ పీస్ ఉంది కదా, లెగ్ పీస్ కూడా దాని అది కూడా మంచిగా ఉడికిపోయింది. ఎలాగ ఉంటాయి కొబ్బరి పొడి గటా ఎక్కర్లొద్దు. లాస్ట్లో చిన్న పొడి వేసానండి, అది కూడా చూపిస్తాను. అదేంటనుకుంటున్నారా, ఇప్పుడు జీడిపప్పు గటా కదండి, జీడిపప్పు వేస్తాను అప్పుడప్పుడు. ఇదేంటనుకుంటున్నారు, మనది పల్లీలు ఉంటాయి కదా, పల్లీ పొడి అండి. పల్లీ పొడి వేసుకుంటే కొంచెం రుచిగా ఉంటుంది, ఊట ఊటలా కూడా ఉంటుంది అన్నమాట. మన నీళ్ళు నీళ్ళుగా కాకుండా మన గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం పల్లీ పొడి వేసుకుని పెట్టుకుంటే కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా పల్లీ పొడి వేసుకొని కట్టేసి కొద్దిసేపు మా మగ్గిపోయిందండి, అయిపోయింది ఆల్రెడీ. చూసారా, ముక్క అయితే చాలా మెత్తగా ఉడికిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. చూసారా, కాలు కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. తర్వాత ఇంకేముందండి, కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి స్టవ్ కట్టేసాను. అంతేనండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. నేను కొత్తగా పెట్టాను ఛానల్ అండి, నన్ను కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ చేయండి, నన్ను ఓ భాగం చేసుకోండి ప్లీజ్ అండి.